ఇంకా ఆయన సెంటిమెంట్లతో ఆడుకుంటున్నాడు. ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది అక్క చెల్లెళ్ళకు తెలవాలి, ఎన్నికలప్పుడు ఏం చెప్పిండు, ఎన్నికల ముందేం చెప్పిండు, ఉద్యమం సమయంలో ఏం చెప్పిండు. హైదరాబాదులో ఉన్నటువంటి ఆంధ్రుల భవనాలన్నీ కూడా, వాళ్ళ ఇండ్లు కానీ భవనాలు కానీ వాళ్ళ ఆస్తులు కానీ ఇక్కడ నుంచి వాళ్ళందరూ పారిపోతారు, అవన్నీ మనకే అయితే అని చెప్పిండు. చెప్పిండా లేదా? మరి ఈరోజు ఏం చేసిండు? ఏం చేసిండు? ఎవరికైనా ఏదైనా భవనాలు అద్ద అప్పచెప్పిండు వాళ్ళు నిలగొట్టి? ఎలక్షన్ అప్పుడు ఏం చెప్పిండు? జిహెచ్ఎంసీ ఎన్నికలప్పుడు ఆంధ్రుల ఓట్ల కోసం, హైదరాబాద్ లో ఉన్నటువంటి ఆంధ్రుల ఓట్ల కోసం ఏం చెప్పిండు? వాళ్ళు మీ మీరెవ్వరు హైదరాబాద్ లో ఉన్నటువంటి ఎవ్వరు మీరు చింత చేయకండి, మీకు అన్నిటికీ మేము అండగా ఉంటాం, ఉద్యమం సమయంలో మాటలు చెప్పినాం, మీకు అన్ని రకాలుగా అండగా ఉంటాం, మీ కాలుకు ముళ్ళు గుచ్చుకుంటే కూడా నేను వంగి నా పంటితో తీస్తా అని చెప్పినటువంటి కేసీఆర్ ఎంత పెద్ద అవకాశవాదో, ఓట్ల కోసం ఏ స్థాయికైనా దిగజారిపోయేటటువంటి కేసీఆర్ ఒకసారి మనం అందరం కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు ఎన్నికలు, మళ్ళీ ఎన్నికలు తొమ్మిది నెలల ముందు ఎన్నికలు తీసుకొచ్చిండు, ఓట్ల కోసం మళ్ళీ ఒకసారి మోసం చేయనిక ముందుకు వచ్చిండు. మరి మోసం చేయనిక ముందుకు వచ్చినటువంటి కేసీఆర్ని ప్రతి ఒక్కరు కూడా టిఆర్ఎస్ పార్టీని తెలంగాణ రాష్ట్రంలో లేకుండా చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మీకు ఈ సందర్భం తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా మహిళామణులు, అక్క చెల్లెళ్ళు, ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది మన సోనియమ్మ, తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది మన సోనియా గాంధీ గారు, మన congress party. ఒక మహిళ కాబట్టే ఒక మహిళ కాబట్టే ఉద్యమ ఉద్యమం సమయంలో రెచ్చగొట్టేటటువంటి వ్యాఖ్యలు చేసి అనేక మంది పిల్లల ప్రాణాలు తీసినటువంటి కేసీఆర్, ప్రాణాలు తీసినటువంటి టిఆర్ఎస్ పార్టీని ఆ రోజు ఆ తల్లి వీళ్ళు పిల్లల ప్రాణాలు తీస్తున్నారు, అమాయకులైనటువంటి పిల్లల పిల్లలను రెచ్చగొట్టి వాళ్ళ ప్రాణాలను బలిగొంటున్నారు, తెలంగాణ ఇవ్వకపోతే వీళ్ళు ఇంకా ఎంతో మంది పిల్లల ప్రాణాలు తీస్తారు వాళ్ళ స్వార్థాల కోసమని కేంద్రంలో యూపీఏ ప్రభుత్వంలో తెలంగాణను వ్యతిరేకించినటువంటి పార్టీలు ఉన్నప్పటికీ అందరినీ ఒప్పించి మెప్పించి కాంగ్రెస్ పార్టీకి తీవ్ర నష్టం జరుగుతుందని తెలిసినా అన్ని రకాలుగా అందరూ హెచ్చరించినా, తెలంగాణకు మాట ఇచ్చినా ఇంకా రాష్ట్రంలో అమాయకులైనటువంటి పిల్లల ప్రాణాలు పోవడానికి వీల్లేదు అని ఒక అత్తను పోగొట్టుకున్న తల్లిగా, అత్తను పోగొట్టుకొని ఒక స్త్రీమూర్తి, భర్తను పోగొట్టుకున్న ఒక స్త్రీమూర్తి, ఆమెకు ఒక ఒక తల్లి కొడుకును పోగొట్టుకుంటే బాధ ఏ విధంగా ఉంటుందో అటువంటి తెలిసినటువంటి తల్లిగా తెలంగాణ రాష్ట్రాన్ని పట్టుబట్టి అందరినీ ఒప్పించి అర్ధరాత్రి పార్లమెంటులో మరి నా బిల్లుని పాస్ చేయించి తెలంగాణ ఇచ్చినటువంటి ఘనత సోనియా గాంధీ గారికే ఉంది. ఈ రోజు ఆ తల్లి యొక్క రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత మన అందరి పైన ఉంది, అక్క చెల్లెళ్ళ పైన ఉందని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నాను. తెలంగాణలో ఉన్నటువంటి ఒక స్త్రీమూర్తులు ఓటేస్తే congress party నూటికి నూరు సీట్లు అధికారంలోకి తీసుకొచ్చే శక్తి మహిళా మహిళా అక్క చెల్లెళ్లకు ఉంది, మా సోదరిమణులకు ఉందని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మహిళలు పట్టుబట్టిందంటే సాధించలేనిది ఏమీ లేదు. మహిళలను అడుగడుగున అవమానించినటువంటి కేసీఆర్ ను గద్ద దింపనికి అక్క చెల్లెలందరూ సిద్ధంగా కావాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.